అన్న చావా మూవీ ఎట్లుందన్న?
నమస్తే. బాగుంది. చాలా రోజులైంది సినిమా వచ్చి, ఇంకా ఇప్పుడు తీసుకుంటాను. ఎవరు చూస్తాను నిన్ను?
కాకపోతే ఎవరు చూస్తారని నేను చేయట్లేదు. ఒకటి ఏంటంటే అది రియాలిటీ కాదని కొంతమంది అంటున్నారు వర్గాలు, దాని గురించి.
సినిమా గురించి అడిగి రియాలిటీకి ఎందుకు పోతున్నాను, చరిత్ర జోలికి ఎందుకు పోతున్నాను? సినిమా చూసినావు, సినిమా ఎలా ఉందో దాన్ని అడుగు అంతే.
అట్లానా?
ఆ, మరి
శంభాజీ మహారాజుగా విక్కీ కౌశల్ ఎట్లా చేసిండు?
బాగా సూట్ అయ్యిండు నాకు తెలిసి అయితే. హిందీలో కానీ ఇంకా వేరే భాషల్లో కానీ ఆయనంత చేసినంత పర్ఫెక్ట్గా ఆయన సూట్ అయిన కూడా సూట్ అవ్వరేమో అనుకుంటున్నా.
ఉమ్,
ఒకవేళ తెలుగులో మనోళ్ళు ఎవరు ఉన్నారంటే ప్రభాస్, రామ్ చరణ్, అల్లు అర్జున్, ఇంకా మహేష్, ఎన్టీఆర్ అయితే ఇంకా రచ్చ చేస్తారు. ఎందుకంటే ఆయనకు దేవుళ్ళ భాష అయినా, రాక్షసుల భాష అయినా, చరిత్రకు సంబంధించిన రాజుల భాష అయినా చాలా స్టాండర్డ్గా చెప్పగలడు.
ఆ,
ఎందుకంటే బేస్ వైజ్ చాలా పర్ఫెక్ట్ ఉంది.
ఆహా.
వాయిస్ విషయంలో ఎన్టీఆర్కే ఓటేస్తాను నేను.
అంటే శంభాజీ మహారాజ్ని అంతగా శిక్షించడానికి కారణం ఏంటి?
చరిత్రలో మనకేం తెలుసు, కారణాలు మనకు తెలియదు. కానీ సో వాళ్ళు వచ్చి అక్కడ బయట దేశాల ముస్లిం రాజులు వచ్చి ఇక్కడ పరిపాలించాలనుకున్నారు, దోష దేశాన్ని ఆక్రమించాలనుకున్నట్టుగా చూపించారు.
ఉమ్,
సో వాళ్ళ రాజ్యమే ఇక్కడ వేయాలనుకున్నారు.
ఉమ్,
సో దానికి తగ్గట్టుగా వాళ్ళ డాడీ అంటే ఛత్రపతి శివాజీ మహారాజు గారు ఎలా అయితే ఎదురు తిరిగి పోరాడి విజయం సాధించి తను కూడా వీరమరణం పొందాడో ఒక రాజులాగా, సో కొడుకు కూడా అంతకు మించిన సైనికుడు, యోధుడు, రాజు, గొప్పవాడు అని చెప్పేసి ఈ సినిమాలో చూపించారు. సో ఫైనల్గా ఏంటంటే వాళ్ళకి దొరకడం వల్ల వాళ్ళు హింసించే విధానం చాలా క్రూరంగా ఉంటుంది.
ఉమ్,
సో అంటే గోర్లు పీకేసి, నాలుక పీకేసి, కళ్ళు పీకేసి, చర్మం ఒలిసేసి, కారం కాకుండా కారం ఉప్పు ఇట్లా మొత్తం ఒంటి నిండా పూసి ఆయన చిత్రి హింసించిన విధానం చూసారా, అది ఎట్లా అంటే ఉదయ గుండెలు పిండేస్తుంటారు ఆ టైప్లో అనిపించేస్తుంది.
ఉమ్, ఉమ్, ఆహా,
సో అక్కడ మనం మతాలకు సంబంధించో కులాలకు సంబంధించో తీసుకోవాల్సిన అవసరం లేదు, పాలిటిక్స్ని కూడా ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు. ఆ రాజులు బయట నుంచి వచ్చిన రాజులు ఏమంటారు, నువ్వు మా మతంలోకి మారిపో అన్నాడు.
ఉమ్, ఉమ్,
మారిపోతే నీకేం కావాలన్నా చూపి ఇస్తా అంటాడు. కానీ నువ్వు మొత్తం హింసించేసి కళ్ళు పీకేసి గోర్లు పీకేసి ఇంకా ఆయన ఎప్పుడు బతుకుతాడో ఎప్పుడు చనిపోతాడో తెలియదు.
ఉమ్, ఉమ్,
ఆయన నువ్వు బతికించి ఏం చేస్తావు? ఏ రాజ్యం ఇచ్చి ఆయన ఏం చేసేసుకుంటాడు? ఏ రాజ్య ప్రజలకు ఆయన న్యాయం చేయగలడు? అంత హీనస్థితిలో ఉండి శవ బతుకుల మధ్యలో ఉండి ఆయన బతికి ఏం చేయగలడు? సో ఆ అదే సందర్భంలో హీరో కూడా అంటాడు, నువ్వు మతం మారకు, నువ్వు నీలాగానే ఉండు, నా రాజ్యంలో కలిసిపో, నా భరతమాత ముద్దు బిడ్డగా బతుకు, నీకేం కావాలో నేను అరేంజ్ చేస్తా అన్నాడు. సో ఇది మన భారతదేశ ముద్దు బిడ్డల గొప్పతనం, వాళ్ళ శక్తి, వాళ్ళకున్న శాంతి. సో అది నిరూపించుకున్నాను అనమాట.
ఉమ్,
ఇలా అని చెప్పేసి హీరో కానీ విలన్ కానీ ఎక్కువగా మతాన్ని కించపరిచే విధంగా ఎక్కడ ఎవరేం పెద్దగా మాట్లాడాల.
ఉమ్,
అతను మాట్లాడచ్చు, విలన్ మాట్లాడచ్చు, మాట్లాడాడు కొద్దిగా కాస్త కూస్త, కానీ హీరో మాత్రం నువ్వు నీలాగానే ఉండు అన్నాడు.
ఉమ్, ఉమ్,
సో అదే మన గొప్పతనం, మన భారతదేశ గొప్పతనం.
ఉమ్. కరెక్టే. ఇప్పుడు యూత్ ఏమంటున్నారు, స్టూడెంట్ అంటే అంటే ఇగో అన్నీ ఈ చక్రవర్తి, మొఘల్ చక్రవర్తి వాళ్ళు వీళ్ళు బార్బరు అక్బరు ఇలా చదువుకుంటున్నాం, ఇటువంటి వీర యోధులవి ఎందుకు సబ్జెక్టులుగా పెట్టలేదు అని అంటున్నారు దానిపైన.
దానిపైన అంటే అది పొలిటికల్గా పోతుంది మళ్ళీ, అది పొలిటికల్గా పోతుంది మళ్ళీ, అది అది పాలిటికల్ మ్యాటర్ కింద అవుతుంది.
ఆ?
ఎందుకంటే ప్రభుత్వాలు ఉన్నది వాళ్ళు
అంటే ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, ఇలాంటి యోధులు ఉన్నారా?
ఇప్పుడు తెలుసుకోమను, గతంలో వాళ్ళు పెట్టలేదు, ఇప్పుడు తెలుసుకోమను.
ఆ,
మరి గూగుల్ కొట్టమను, చరిత్ర పుస్తకాలు ఉంటాయి, పుస్తకాలు దొరుకుతాయి, పుస్తకాలు చూసి నేర్చుకోమను.
ఆ,
గతంలో నీకు పెట్టలేదు అని అంటే ఎవరున్నారో అప్పుడు ఎవరున్నారో వాళ్ళని ప్రశ్నించడానికి ఇప్పుడు అవకాశం కూడా లేదు మనకు.
ఆ.
ఎందుకంటే కొత్త కొత్త ప్రభుత్వాలు వస్తున్నాయి, ఎవరు చేసినా ఏదో ఒక మిస్టేక్ చేసేస్తున్నారు, మళ్ళీ తర్వాత ఇంకో కొత్త ప్రభుత్వం వస్తుంది. వాళ్ళు గతంలో మంచి చేసి ఉంటే వాళ్ళే ఉండేవాళ్ళు, ఇప్పుడున్న ప్రభుత్వాలు మంచి చేసి ఉంటే వీళ్ళే ఉండేవాళ్ళు. మళ్ళీ ఒక రాబోయే ఐదు నెలలు పది నెలలు మళ్ళీ కొత్త ప్రభుత్వాలు వస్తాయి. సో అందరూ తప్పులే చేస్తున్నారు. పొలిటికల్గా ఎవరు మంచి చేస్తున్నారు, ఎవరు న్యాయం చేస్తున్నారు అంటే ఎవరు ఏం చేయలేదు. ఎందుకంటే కోట్ల మందికి ఒక్క రాజకీయ నాయకుడు ఒక నియోజకవర్గం కోసం కోట్ల మందికి ఏం చేయగలడు?
ఇప్పుడు అందరి గురించి కాకుండా మీకు శంభాజీ అనే వ్య- వ్యక్తి మీద ఉమ్.
సినిమా పరంగా చూస్తే చాలా బాగా అనిపించింది. విలన్ క్యారెక్టర్ అయినా, హీరో క్యారెక్టర్ అయినా, రష్మిక క్యారెక్టర్ అయినా చాలా బాగా నచ్చింది, మస్తు అనిపించేది సినిమా.
అంటే ఒక మహారాజుగా మీరు ఎలా స్పందిస్తారు ఆయనని?
చాలా బాగా చేశాడు.
ఉమ్,
హిందీలో నాకు తెలిసి విక్కీ కౌశల్ కంటే ఎక్కువ యాక్టింగ్ ఎవరు చేయరేమో అనే ఫీలింగ్ కలిగింది.
ఉమ్,
ఎందుకంటే అక్షయ్ ఖన్నా పెట్టుకున్న, అజయ్ దేవగన్ పెట్టుకున్న వాళ్ళు చేయలేరు. విక్కీ కౌశల్ అయితే కిరాక్ చేసిండు, మస్తు అనిపించేసింది నాకైతే.
ఉమ్. ఇప్పుడు సల్మాన్ ఖాన్ని పెడితే బాగా చేస్తుండే అని అంటున్నారు.
అన్న సల్మాన్ ఖాన్ అన్న ఏంటంటే యాక్షన్ ఎలివేషన్స్కి చాలా బాగా సూట్ అవుతాడు.
ఆ.
ఎలా అయితే ఆయన స్టార్టింగ్లో లవ్ సినిమాతో వచ్చాడో అలా మైనే ప్యార్ కియా అంటూ, తర్వాత ఫ్యామిలీ ఓరియంటెడ్ సినిమాలు కానీ, దేశభక్తి సినిమాలు కానీ, అంటే ఇట్లా మనం ఇప్పుడున్న పరిస్థితుల్లో దేశభక్తి సినిమాలు కానీ చాలా బాగా సూట్ అవుతాడు, బ్లాక్ బస్టర్లు కొడతాడు.
ముఖ్యంగా ఏంటంటే చావా మూవీ నుంచి మీరు జనాలకు ఏం చెప్పాలనుకున్నారు చెప్పండి.
చరిత్ర తెలుసుకోవాలని కోరుకుంటున్నాను నేను. నిజమేంటో మనకు తెలియదు.